नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर Kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। नाजरीन, आप और हम जानते हैं जब भी एक अच्छी बारिश होती है तो उससे हुकूमत की कलई खुल जाती है, समझ आ जाती है कि रोड कितने अच्छे हैं और जो ड्रेनेजेस है उसका क्या प्रॉब्लम है। इसी तरीके से आज सीपीएम के कायद, सीआईटीयू के कायद शरीफ और ख्वाजा ने मिलकर कदीम शहर के बीचों बीच वाक़ घड़ियाल अस्पताल की हालत का जो है वीडियो भेज कर ये बताया है कि यहाँ की हालत देखिए, थोड़ा सा बारिश आने पर यहाँ ड्रेनेज पानी किस तरीके से जमा हो जाता है। तो आप ये वीडियो देखें और शेयर करें ताकि हुकूमत तक ये वीडियो पहुँच सके और इस पर एक्शन लिया जा सके।
పాత బస్తీ నందు గల గడియారం హాస్పిటల్ నందు ఈరోజు వరదలు తప్పించే మాదిరిగా మురికి నీరు మొత్తం హాస్పిటల్లో రావడం జరిగింది. ఇక్కడ మొత్తం ఆపరేషన్ చేయించుకునే పేషెంట్లు వాళ్ళ బంధువులు ఈ రకంగా వచ్చి కూర్చొని ఉన్నారు. ఇట్లా ఆపరేషన్ చేసుకొని వాళ్ళ పేషెంట్ తీసుకొని పోతారు. Kurnool నగరంలో మున్సిపల్ కార్పొరేషన్ పని చేస్తుందా లేదా అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కమిషనరు, ఉన్నతాధికారులు ఇంతమంది ఇక్కడ పెట్టుకొని కూడా ఈ గడియారం హాస్పిటల్ సమస్య పైన ఏ రోజు కూడా ఎవరు కూడా స్పందించడం లేదు. ఉత్తర బిట్ట వచ్చి పర్యటనలు చేసి పోతున్నారు తప్ప, మొన్న కూడా టీజీ భరత్ గారు వచ్చి హాస్పిటల్ విజిట్ చేసి పోయారు తప్ప ఎటువంటి సమస్య కూడా పరిష్కారం కాలేదు. ఇక్కడ వస్తున్న వాళ్ళందరూ కూడా పేద, దళిత, బడుగు, బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలు వచ్చి అనేక గ్రామాల నుంచి ఇక్కడ ఆపరేషన్ చేసుకోవడానికి వస్తారు. ఇక్కడ వచ్చే ఆపరేషన్ చేసే వాళ్ళకి ఈరోజు ఎటువంటి సౌకర్యం కల్పించకపోగా వర్షాలు వానలు వచ్చినప్పుడు ఈ రకంగా గలీజీలు మొత్తం రూమ్ లో వచ్చి పేషెంట్లు నివసించే ప్రాంతాల్లో ఆపరేషన్ చేసిన అక్కడ చోట కూడా ఈ యొక్క మురికి నీరు ఆ రకంగా రావడంతో ఏదైనా పేషెంట్లకు ఇన్ఫెక్షన్ అవుతే ఎవరు బాధ్యత వహిస్తారు, ఎవరు ఆ రకంగా సమాధానం చెప్తారు, ప్రజలకు ఏమైనా జరగాని జరిగితే ఎవరు బాధ్యత తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఇప్పటికైనా Kurnool నగరంలో ఉండే ప్రజాప్రతినిధులు కానీ, మినిస్టర్ కానీ, కలెక్టర్ కానీ, కమిషనర్ కానీ, డిఎంఅండ్హెచ్ఓ సంబంధించిన అధికారులు కానీ తక్షణమే సమావేశపరిచి ఈ యొక్క గడియారం హాస్పిటల్ అభివృద్ధి కోసం తక్షణ పనులు చేయాలి. అదేవిధంగా డాక్టర్లు, సిబ్బంది, నర్సులు లేక కూడా ఈ యొక్క హాస్పిటల్ తల్లిదండ్రులు లేని అనాథగా మారింది. తక్షణమే ఈ సమస్యల పరిష్కారం కోసం నూతనంగా వచ్చిన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.